టీ షర్ట్ కాలర్ అనమాట ఇది. ఇలా షేప్లో కట్ చేసుకోమను. 30 సైజ్ అనమాట. సైజుని బట్టి కాలర్ సైజ్ కూడా పెరుగుతుంది అనమాట. దాన్ని మనం ఎలా స్టిచ్ చేసుకోవాలని చూసుకోవాలి. ఈ సైడ్ అనేది చిన్న యారో మార్క్లో కట్ చేసుకుంటే షేప్ అనేది మనకు చాలా ఈజీగా నీట్గా వస్తుందండి. దాన్ని రివర్స్లో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఈ కార్నర్ స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఇది కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీన్ని మనం రైట్లో టర్న్ చేసుకోవాలి. చేసుకుంటే ఇదన్నీ స్టిచ్చింగ్ అనేది లోనికి వెళ్తుంది, ఫినిషింగ్ పైకి వస్తుంది అనమాట. సేమ్ రెండు వైపులు ఇలాగే టర్న్ చేసుకోవాలి. పైనుంచి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలండి. అంటే అవుట్లైన్ అందంగా వస్తుంది అనమాట. కాలర్కి ఎలా మన నార్మల్ రెడీమేడ్ కాలర్ ఎలా ఉంటుందో అలా అనమాట, అవుట్లైన్ అనమాట. దాన్ని నీట్గా చూసుకుంటూ వేసుకోవాలి. అడ్జస్ట్ చేస్తూ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. అప్పటికి మనకి కాలర్ అనేది ఇలా తయారవుతుంది అనమాట. మిడిల్లో చూసుకొని బాడీకి అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి కాలర్ ఇది. లెంత్లు పెరుగుతూ ఉంటే సైజెస్ కూడా అలాగే పెరుగుతుంటాయి. ఇదిగోండి ఇప్పుడు వరకు ఇవన్నీ స్టిచ్చింగ్ చేసామన్నమాట. మొత్తం ఎక్కువ పీసులు అనమాట. సరే, బాయ్.
బ్యాక్.